2026 ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా గోచార ఫలితాలు. జూలై అంటే జూన్ వరకు చాలా మంచి శుభ ప్రక్రియలు, ధనయోగము, వ్యాపార లాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, బంధులాభం ఉంటుంది. జూలై నుంచి మళ్ళీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు, చికాకులు, విదేశాలు స్వదేశానికి రావడం, మళ్ళీ వీసా రాకపోవడం, అనేక రకాల ఉద్యోగం కోల్పోవడం, లంచగొండలుగా పట్టుబడడం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదాన్ని పొందుకోవడం, కార్మిక సోదరులకి ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం, సిమెంట్ కర్మాగారాల్లో ప్రమాదాలు, జలప్రళయంలో ఇబ్బంది పడడం. వద్దురా అని చెప్తారు ఇంట్లో, వెళ్ళకరా వర్షాలు పడుతున్నా ఎందుకురా అంటే, లేదా మమ్మీ ఇక్కడ దాకా వేస్తాను, ఎందుకు ఫ్రెండ్ మందు కొడుతున్నాడు, మందు కూడా రమ్మన్నాడు వాడు, ఇంట్లో వాళ్ళు బాధపడతారు, వద్దు అని చెప్తాం, వినపించుకోవాలి. అమ్మ వద్దంది, ఉండిపో అంతే, అది శాసనం. అప్పుడు నీకు బతుకు బాగుంటుంది, నీ బ్రతుకు బాగుంటుంది. ఈ రెండు విషయాలు గమనించుకుంటే చాలు. 6 మాసాల వరకు కొంత ఏదో కింద మీద పడి తల్లిదండ్రుల వలనో నీ వలనో పుణ్యబలం వలనో కొద్ది మంచి పనులు ఉన్నాయి, ధనయోగం ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. ఆ తర్వాత మళ్ళీ జూలై నుంచి అదే షేర్ మార్కెట్లో కొంపలు ముంచే అవకాశం, అదే లాటరీ జూదం మీకు నష్టాన్ని కలిగించే అవకాశం, లేనిపోని వివాదాలు, చికాకులు, తొందరపాటుతనం, అనేక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి కష్టకాలం. 6 నెలల ముందు చాలా మంచి శుభయోగాలు. విద్యార్థులు ఈ జూలై తర్వాత వచ్చే పరీక్షలు మీకు కష్టకాలం, గడ్డుకాలం కాబట్టి ఏమైనా బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే ఈ 6 నెలల అవతల పూర్తి చేసుకోండి. 6 మాసాల తర్వాత జరిగేటువంటి వార్షిక పరీక్షలు కానీ ఇంకేదైనా పోటీ పరీక్షలు కానీ ఎక్కువ సమయాన్ని కేటాయించుకోండి. అంటే కొద్ది సమయం 10 గంటలు చదువుతున్నారు, 12 గంటలు చదవండి, పర్లేదు సార్ సరిపోతుంది. 2 గంటలు మీరు భోజనాన్ని పెట్టుకోండి, ఒక 2 గంటలు ప్రశాంతంగా తిరగడానికి పెట్టుకోండి, ఓకేనా? 8 గంటలు మీరు హాయిగా పడుకోండి. ఇలా మనం ప్లాన్ చేసుకుంటే తప్పకుండా మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది, ఆనందకరమైన సంపద ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్ గృహ దాదాపు కొంతవరకు శుభయోగాలు, ప్రశాంతతని, ఆనందాన్ని, గౌరవాన్ని పెంచితే తదుపరి 6 మాసాల నష్టం. ఈ వేద పండితులు, పురోహితులు మనం చేసేటువంటి మద్యపానం, మాంసాహార భోజనం ఇది తీవ్రమైనటువంటి నష్టాన్ని, ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆ విషయాన్ని గమనించుకోండి. 10 మందికి మంచి చెప్పేటువంటి ఒక స్థానంలో కూర్చున్న మనం 10 మంది చేత మనం చీత్కారాలు పడకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. నువ్వు నియమ నిబద్ధతగా ఉంటే 10 మందికి మంచి ప్రయోజనం కలుగుతుంది. అది వదిలిపెడితే ఎట్లా మీరు? ఆ విషయంలో జాగ్రత్త పడే ప్రయత్నాన్ని చేస్తే మీకు మంచిది, సుఖ ప్రయోజనం, ఆనందయోగం ఉంటుంది. ఏదేమైనా కాస్త ఈ సంవత్సరంలో ఒడిదుడుకులు సమానంగా ఉన్నాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కానీ, కుటుంబ సఖ్యత కానీ, ఆస్తి పంపకాల విషయంలో కానీ, ఆస్తిని కూడబెట్టే విషయంలో కానీ జాగ్రత్తగా ఉంటూ భగవద్గీత పారాయణం చేస్తే మొదలైనటువంటి శుభయోగాల్ని కంటిన్యూ చేసుకుంటూ సంవత్సరం మొత్తం కూడా ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చు అన్న విషయాన్ని గమనించుకొని పెద్దల మాట వినండి, భగవంతుని ఆరాధన చేయండి, యజ్ఞయాగాది క్రతుల్లో పాలుపంచుకోండి, భగవద్గీత పారాయణం చేయండి. ఎప్పుడు నిరంతరం భగవన్నామస్మరణ, దానము, ధర్మము వాటితో మీరు ముడిపడి ఉంటే ప్రమాదం మిమ్మల్ని ఇబ్బంది పెట్టదన్న విషయాన్ని గమనించుకుంటూ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీరు అష్టైశ్వర్య ఆనంద శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో.
గోచార ఫలితాలు. జూలై అంటే జూన్ వరకు చాలా మంచి శుభ ప్రక్రియలు, ధనయోగము, వ్యాపార లాభము, ఉద్యోగ లాభము, విదేశీయానం, బంధులాభం ఉంటుంది. జూలై నుంచి మళ్ళీ తీవ్రమైనటువంటి ఇబ్బందులు, చికాకులు, విదేశాలు స్వదేశానికి రావడం, మళ్ళీ వీసా రాకపోవడం, అనేక రకాల ఉద్యోగం కోల్పోవడం, లంచగొండలుగా పట్టుబడడం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదాన్ని పొందుకోవడం, కార్మిక సోదరులకి ప్రమాదాలు, ఫైర్ యాక్సిడెంట్ అవ్వడం, సిమెంట్ కర్మాగారాల్లో ప్రమాదాలు, జలప్రళయంలో ఇబ్బంది పడడం. వద్దురా అని చెప్తారు ఇంట్లో, వెళ్ళకరా వర్షాలు పడుతున్నా ఎందుకురా అంటే, లేదా మమ్మీ ఇక్కడ దాకా వేస్తాను, ఎందుకు ఫ్రెండ్ మందు కొడుతున్నాడు, మందు కూడా రమ్మన్నాడు వాడు, ఇంట్లో వాళ్ళు బాధపడతారు, వద్దు అని చెప్తాం, వినిపించుకోవాలి. అమ్మ వద్దంది, ఉండిపో అంతే, అది శాసనం. అప్పుడు నీకు బతుకు బాగుంటుంది, నీ బ్రతుకు బాగుంటుంది. ఈ రెండు విషయాలు గమనించుకుంటే చాలు. 6 మాసాల వరకు కొంత ఏదో కింద మీద పడి తల్లిదండ్రుల వలనో నీ వలనో పుణ్యబలం వలనో కొద్ది మంచి పనులు ఉన్నాయి, ధనయోగం ఉంటుంది. Share market speculation, communities, crypto currency, bit coins, lottery జూదం వల్ల ధన ప్రాప్తి ఉంది. ఆ తర్వాత మళ్ళీ జూలై నుంచి అదే షేర్ మార్కెట్లో కొంపలు ముంచే అవకాశం, అదే లాటరీ జూదం మీకు నష్టాన్ని కలిగించే అవకాశం, లేనిపోని వివాదాలు, చికాకులు, తొందరపాటుతనం, అనేక ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామం, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, సోషల్ మీడియా జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్ కి, మహిళా మండలికి కష్టకాలం. 6 నెలల ముందు చాలా మంచి శుభయోగాలు. విద్యార్థులు ఈ జూలై తర్వాత వచ్చే పరీక్షలు మీకు కష్టకాలం, గడ్డు కాలం. కాబట్టి ఏమైనా బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే ఈ 6 నెలల అవతల పూర్తి చేసుకోండి. 6 మాసాల తర్వాత జరిగేటువంటి వార్షిక పరీక్షలు కానీ ఇంకేదైనా పోటీ పరీక్షలు కానీ ఎక్కువ సమయాన్ని కేటాయించుకోండి. అంటే కొద్ది సమయం 10 గంటలు చదువుతున్నారు, 12 గంటలు చదవండి, పర్లేదు సార్ సరిపోతుంది. 2 గంటలు మీరు భోజనాన్ని పెట్టుకోండి, ఒక 2 గంటలు ప్రశాంతంగా తిరగడానికి పెట్టుకోండి, ఓకేనా? 8 గంటలు మీరు హాయిగా పడుకోండి. ఇలా మనం ప్లాన్ చేసుకుంటే తప్పకుండా మీకు సక్సెస్ఫుల్గా ఉంటుంది, ఆనందకరమైన సంపద ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ దాదాపు కొంతవరకు శుభయోగాలు, ప్రశాంతతని, ఆనందాన్ని, గౌరవాన్ని పెంచితే తదుపరి 6 మాసాల నష్టం. ఈ వేద పండితులు, పురోహితులు మనం చేసేటువంటి మద్యపానం, మాంసాహార భోజనం, ఇది తీవ్రమైనటువంటి నష్టాన్ని, ప్రమాదాన్ని కలిగిస్తుంది. ఆ విషయాన్ని గమనించుకోండి. 10 మందికి మంచి చెప్పేటువంటి ఒక స్థానంలో కూర్చున్న మనం 10 మంది చేత మనం చీత్కారాలు పడకుండా ఉండేందుకు ప్రయత్నం చేయాలి. నువ్వు నియమ నిబద్ధతగా ఉంటే 10 మందికి మంచి ప్రయోజనం కలుగుతుంది. అది వదిలిపెడితే ఎట్లా మీరు? ఆ విషయంలో జాగ్రత్త పడే ప్రయత్నాన్ని చేస్తే మీకు మంచిది, సుఖ ప్రయోజనం, ఆనందయోగం ఉంటుంది. ఏదేమైనా కాస్త ఈ సంవత్సరంలో ఒడిదుడుకులు సమానంగా ఉన్నాయి. విద్యా, ఉద్యోగ, వ్యాపారంలో కానీ, కుటుంబ సఖ్యత కానీ, ఆస్తి పంపకాల విషయంలో కానీ, ఆస్తిని కూడబెట్టే విషయంలో కానీ జాగ్రత్తగా ఉంటూ భగవద్గీత పారాయణం చేస్తే మొదలైనటువంటి శుభయోగాల్ని కంటిన్యూ చేసుకుంటూ సంవత్సరం మొత్తం కూడా ఆనందమయ జీవనాన్ని పొందుకోవచ్చు అన్న విషయాన్ని గమనించుకొని పెద్దల మాట వినండి, భగవంతుని ఆరాధన చేయండి, యజ్ఞయాగాది క్రతుల్లో పాలుపంచుకోండి, భగవద్గీత పారాయణం చేయండి. ఎప్పుడు నిరంతరం భగవన్నామస్మరణ, దానము, ధర్మము వాటితో మీరు ముడిపడి ఉంటే ప్రమాదం మిమ్మల్ని ఇబ్బంది పెట్టదన్న విషయాన్ని గమనించుకుంటూ ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా మీరు అష్టైశ్వర్య ఆనంద శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వేజన సుఖినో.